చూడగానే ఇవి మినపప్పుతో చేసిన గారెలు అనుకుంటున్నారా? అయితే మీరు పప్పులో కాలేసినట్టే. Hey guys, welcome back to my channel. ఇవైతే మరమరాలతో చేసిన గారెలండి. మీరు విన్నది నిజమే, మురీలతో చేసిన గారెలే. మా వైపు అయితే మురీలు అంటారండి, ఒక్క దిక్కు ఒక్కలా అంటారు కదా, మరమరాలు అని కూడా అంటారు. వాటితో అయితే ఈ గారెలు చేశానండి. దానికోసం ఒక గిన్నెతో వాటర్ తీసుకొని అందులోనే మూడు కప్పులు మురీలు అయితే వేసుకొని అవి ఒకసారి అన్నీ తడుపుకొని, అంటే అన్నీ తడిసేలా చేసి ఒక పక్కనైతే పెట్టేసి, ఇంకోవైపు మిక్సీ గిన్నె అయితే తీసుకొని అందులో బొంబాయి రవ్వ ఉంటుంది కదండి, ఉప్మా రవ్వ, అది వేసుకొని అది ఒకసారి మిక్సీ పట్టించుకోవాలండి పిండిలాగా. అది మిక్సీ పట్టించుకున్న తర్వాత అందులోనే ఇందాక మనం నానబెట్టాం కదండి మురీలు, అవన్నీ బాగా పిండేసుకొని అందులో వేసేసుకొని ఒక్కసారి అయితే మిక్సీ పట్టించాలి. ఇది ఒక్కసారి మిక్సీ పట్టించిన వెంటనే హాఫ్ కప్పు పెరుగు, ఒక కప్పు నీళ్ళు అయితే వేసుకోవాలండి అందులో. ఆ రెండు వేసుకొని ఇంకొకసారి మిక్సీ అయితే పట్టించుకోవాలి. ముద్దలా వస్తుంది అనమాట, అంటే బ్యాటరు. ఆ బ్యాటర్ మరీ సాఫ్ట్గా అయితే రాదండి, కొంచెం బరక బరకగానే ఉంటుంది, చూస్తే మీకు అర్థమైపోద్ది. ఇంకా అందులోనే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కొత్తిమీర, కరివేపాకు కరివేపాకు ముక్కలు అయితే వేసుకోవాలండి, చిన్న చిన్నగా కట్ చేసి. అవన్నీ వేసుకొని ఒకసారి కలుపుకొని అందులోనే కొంచెం సాల్ట్, అలానే కొంచెం సోడాగుండ వేసుకుంటే సరిపోతుందండి. ఒక పావు చెంచా కన్నా కొంచెం తక్కువే వేసుకొని అంతా ఒకసారి కలుపుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఇంకా గారెలా చేసుకొని వేసేసుకోవడమేనండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. మనకు మినపప్పు గారెలు ఎలా ఉంటాయో చూడడానికి సేమ్ అలానే ఉంటాయి. మీకు అక్కడ ఒకవేళ బ్యాటర్ పల్చగా అయితే కొంచెం ఒక స్పూను బియ్యం పిండి అయినా వేసుకోండి, లేదంటే శనగపిండి అయినా వేసుకోండి. అంటే బ్యాటర్ కన్సిస్టెన్సీ కొంచెం తిక్కుగా ఉండడానికి అంతే, అది పల్చగా అయితేనే, వెయ్యాలని ఏం లేదండి. ఇంకా డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఆయిల్ మరిగిన తర్వాత మీడియం టు హై ఫ్లేమ్ ఆ మధ్యలో పెట్టుకొని ఇవైతే ఫ్రై చేసేసుకోవడమేనండి. ఇవి ఫాస్ట్గానే ఫ్రై అయిపోతాయి, చాలా బాగా వచ్చాయండి, టేస్ట్ అయితే చాలా బాగుంది. నా గారెల షేప్ చూసి మీరైతే షాక్ అవ్వద్దండి, సమంగా రాలేదనమాట. ఈవినింగ్ టైం నేను వేసాను, ఒకవైపు ఈషా వచ్చి అమ్మ ఏటి వండుతున్నావు, ఏం కావాలి అలాగే ఇలాగని చెప్పి కొంచెం గాబరా పెట్టేసరికి నాకు కూడా అంత పర్ఫెక్ట్గా వేయడం అయితే రాదు. అందులో ఈ గాబరాకి ఇంకొంచెం అటు ఇటు అయిపోయింది అంతేనండి. టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. ఇందులోనే కావాలనుకుంటే జీలకర్ర కూడా వేసుకోవచ్చు. ఇంక ఇదిగోండి, అవైతే కొంచెం ఫ్రై చేసేసుకున్న తర్వాత తీసేసుకోవడమే. గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే తీసేసుకోవడమేనండి. మరి డీప్ బ్రౌ అదే మరి బాగా బ్రౌన్ అయిపోతే తీసిన తర్వాత బ్లాక్ అయిపోతాయి కదా. ఇంకా అలానే నాకైతే మూడు ట్రిప్పులకి వచ్చాయి, ఇంక మూడు ట్రిప్పులు వేసేసుకోవడమే. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుందండి. అంటే టేస్ట్ కొంచెం మారుతుంది, మినపప్పు గారెలానే ఉండవు, చూడడానికి అలా ఉంటాయి కానీ టేస్ట్ అయితే అలా ఉండదు. కానీ వీటి టేస్ట్ కూడా బాగుందండి. ఉడికిపోయిన తర్వాత కూడా మధ్యలో ముద్ద ముద్దలాగా ఉండిపోవడం అలా ఏం లేదు, చాలా బాగా ఫ్రై అయ్యాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంకా లాస్ట్లో కొంచెం బ్యాటర్ మిగిలిపోతే నేను చిన్న చిన్న పునుగులు లాంటిలాగే వేసేసాను అనమాట. అవంతే ఇంకొక గారికి రాదు, అందుకని చెప్పేసి అలా వేసేసాను. ఇంకా టేస్ట్ అయితే మాత్రం నాకు బాగా నచ్చిందండి. ఈషాకి కూడా బాగా నచ్చింది, కానీ మా హస్బెండ్కి మాత్రం అందుకే ఏం నచ్చలేదు. అంటే అందరికీ అన్నీ నచ్చాలని లేదు కదా. ఇంక ఇదిగోండి, చూడడానికి అయితే సేమ్ మినపప్పు గారెలానే ఉన్నాయి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్.